మెదక్ జిల్లా అందోల్ నియోజకవర్గం రేగోడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తనను గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సర్పంచ్ అభ్యర్థి పర్వీనా చోటుమియా తెలిపారు. రేగోడు గ్రామంలో ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆశీస్సులతో బరిలో నిలిచిన తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుకు రేగోడు గ్రామ పంచాయతీ ఓటర్లు ఓటు వేసి ఆదరించాలని కోరారు. గత రెండు దశాబ్దాలుగా గ్రామంలో సేవలందిస్తూ అందరి సహకారంతో ముందుకు వెళ్తున్న తనను సర్పంచ్గా గెలిపించి ఆశీర్వదించాలని కోరారు. అందరి సహాయ సహకారాలతో సర్పంచ్గా గెలిపించి గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆందోళన కాన్స్టిట్యూన్సీ నుంచి హెల్త్ మినిస్టర్ దామోదర రాజ నరసింహ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి రేగోడు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులుగా నలుగురు పోటీలో ఉన్నారు. రెండు వేల ఎనిమిది వందల ఓటర్లు ఉన్నటువంటి ఈ గ్రామంలో మరి కాంగ్రెస్ అభ్యర్థి నుంచి పోటీ చేసినటువంటి పర్వీనా సుల్తాన్ చోటుమియా మరి అభ్యర్థులుగా ఉన్నారు. వారికి ఇక్కడ చూసినట్లయితే గట్టి సపోర్ట్ అయితే కనిపిస్తుంది. మరి వారి మాటల్లో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ గెలుపోటములు ఏ విధంగా ఉండనున్నాయి, వాళ్ళు ప్రజలకు ఏం చేస్తారు, ప్రజల సమస్యలు తీర్చడానికి వాళ్ళ ప్రణాళిక ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కాంగ్రెస్ పార్టీ తరఫున మన దా- మా మంత్రి దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారంగా నేను నేడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం. మాకు ఇంకోటి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, గ్రామ స్థాయిలో బలమైన కార్యవర్గం, బలమైన కార్యకర్తల మద్దతుతోటి మాకు ముఖ్యమైన నాయకులు ఉన్నారు. ఇంకోటి మంత్రి గారి ఆశీస్సులు కూడా మాకు అండదండలు బలంగా ఉన్నాయి. మంత్రి గారి ఆశీస్సులతోటి గెలిచి తర గెలిచిన తర్వాత గ్రామానికి మౌలిక వసతులు కానీ, ఎలాంటి సాయ ఏలైనా రోడ్లు కానీ, లైట్లు కానీ, మోరీలు కానీ, ఏ విధమైన అభివృద్ధిని బ్రహ్మాండంగా అభివృద్ధి తీసుకొని మా మంత్రి గారి ఆదేశం, మంత్రి గారి దృష్టి తీసుకుపోయి నా గ్రామాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి తీసుకొస్తానని ఆశిస్తున్నాను.
రేగోడు గ్రామం అంటే మీరు ప్రచారంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా వాళ్ళ ప్రజల సమస్యలను మీరు ఏం గుర్తించారు?
గ్రామ గ్రామంలో చిన్న చిన్న సైడ్ డ్రైన్స్ కానీ, అక్కడ చిన్న చిన్న అవి సమస్యలు ఉన్నాయి.
మౌలిక వసతులు.
అలాంటి సమస్యలు నా సర్పంచ్ స్థాయిలో నేను గెలిచిన తర్వాత సమస్యలను పరిష్కరించగలను.
రేగోడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి పర్వీనా సుల్తాన్ గారు మరి ప్రజలను ఉద్దేశించి వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మరి వాళ్ళ ప్రజలను ఏమి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం.
नमस्ते।
గ్రామాలలో చిన్న చిన్న సమస్యలు ఉంది.
हाँ, छोटे छोटे काम हुए रहते सब कराते बोले।
పంచాయతీ ఎన్నికల సందర్భాన మేము ప్రచార నిమిత్తంలో భాగంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, బలమైనటువంటి నాయకుడు, రాష్ట్ర ఆరోగ్య వైద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారి శుభాశీస్సులతో ఆయన యొక్క ఆయన యొక్క అభీష్టం మేరకు కాంగ్రెస్ అభ్యర్థిగా ఫరీనా సుల్తానా బేగంను కోరుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న కార్యకర్తలు, కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రమాణపూర్వకంగా ఆమెకు మద్దతు తెలిపి అఖండ మెజార్టీతో గెలిపిద్దామన్నటువంటి సదాశయంతో ఈరోజు ఊరేగింపుగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి నుంచి, ప్రతి గల్లీ నుంచి, ప్రతి వాడ తిరిగి ఆమెకు చేయూతగా ఉండి మేము నిజంగా మా దామోదర రాజనరసింహ ఆశయాలను నెరవేరుస్తామని చెప్పి రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీకి వ్యవస్థలో అవస్థలను తీర్చడానికి, ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రతి ప్రతి గ్రామ, ప్రతి కులము, ప్రతి గలము మమేకమై ఆయనకు తోడుగా ఉండి ఈ ఎన్నికల్లో అఖండ మెజార్టీ చేయడానికి అందరం ఆయనతో అండగా ఉండి ముందుకు కదిలినాం కాబట్టి ఆయన అభ్యర్థి యొక్క గుర్తు బ్యాటు, మరి ఆ ప్యానెల్ ఉన్నటువంటి అభ్యర్థులు మెంబర్లందరి ఏ వార్డుకి ఏ వార్డు ఉందో ఆ వార్డు వాళ్ళందరినీ అందరూ సంఘటితంగా వచ్చి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీ ఆశయాలను, రేవంత్ రెడ్డి గారి ఆశయాలను, పార్టీ ఇచ్చినటువంటి షరతులను అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసి సామాన్య మానవులకు అందుబాటులో ఉండి ప్రతినిత్యం ప్రతినిత్యం ఒక కాంగ్రెస్ కార్యకర్తగా, ఒక కాంగ్రెస్ సైనికుడిగా పనిచేసి దామోదర్ రాజనరసింహ గారికి మరి పార్టీకి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చడానికి ముందుకు సాగినటువంటి నాయకుడు, యువ నాయకుడు చోటుకు అందరం హృదయపూర్వకంగా అభినందించి ఆశీర్వదిస్తున్నామని చెప్పి ఈ ముఖంగా తెలియజేస్తాం.
గుర్తు బ్యాట్. Right, thank you.
Bat గుర్తుకే, బ్యాటు గుర్తుకే దామోదర్ రాజ నరసింహ నాయకత్వం, చోటుబాయి నాయకత్వం, భాస్కర్ దొర నాయకత్వం, పర్వీనా బేగం నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
అయిపోయింది అయిపోయింది అది అయిపోయింది అది అయిపోయింది అది అయిపోయింది. జరా ఒక్క నిమిషం, ఫస్ట్ వీళ్ళకి తీసుకుందాం.
అక్కడ అడిగిన
అందరికి రండి, వెనక వెనకకి రండి, వెనకకు రండి.
ఉన్నారా సేటమ్మ? అదే
అందరూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ దామోదర్ రాజనరసింహ గారు ప్రతిపాదించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పర్వీన్ సుల్తానా చోటుమియా గారు ఈరోజు ప్రచారం ప్రచారంలో భాగంగా మన అన్నపూర్ణమ్మను కలవడం జరిగింది. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులే, వాళ్ళ ఆశీర్వాదంతో ఇది చేస్తున్నాం.
తప్పకుండా గెలుస్తుండ్రు, గెలిచేస్తుండ్రు.
దీంట్లో భాగంగా ఇది మన బ్యాట్ గుర్తొచ్చింది మనకు సర్పంచ్ అభ్యర్థిగా,
వార్డు మెంబర్ కుర్చీ గుర్తొచ్చింది,
వార్డు మెంబర్ కుర్చీ గుర్తొచ్చింది.
బ్యాటు స్టూలు మీ రెండు కట్టే.
మళ్ళీ రావాలి దగ్గరికి.
అవసరం లేదు, నేను బాటిల్
మంచి స్వీట్ తినిపించి పో, అంతే. సంతోషం.
జరా ఇక జరా లొల్లి బంద్ చేయి.
చోటుబాయి నాయకత్వం, చోటుబాయి నాయకత్వం.
ప్రస్తుతం గెలిచినాకైతే అందరు నాయకత్వం సర్పంచ్ గెలిపించినాక అందరు అందరు రుణం తీసుకున్నాము. అప్పుడు నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. దామోదర రాజు నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒక్క నిమిషం, మళ్ళీ వీడియో తీయమన్నా ఫోన్. జర ఆగుండి అందరూ. మళ్ళీ ఒకసారి రౌండ్ ఆఫ్ వీడియో తీయ మన ఫోన్లలో.
మాట్లాడిపిస్తాము, జర మాట్లాడిపిస్తాము, దీన్ని మాట్లాడిపిస్తాము, అయిపోతుంది. ఆ? దీన్ని క్యాండిడేట్ లొల్లి పెట్టకుండా మాట్లాడిపిస్తాం.
కాంగ్రెస్ పార్టీ నుండి దామోదర రాజ నరసింహ గారు బలపరిచిన చోటుబాయి గారికి బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
పార్టీ నుంచి నిలబడ్డాము.
మాకు వచ్చిన గుర్తు బ్యాట్ గుర్తు.
మా చిన్న గుర్తు బ్యాట్ గుర్తు.
మీ ఆశీర్వాదంతో మాకు ఓటేసి గెలిపించండి. బోల్కే బోలో.
జుకే జుకే బోలో.
జుకే జుకే ముందు జుకాకే.
ఓకే, ఇప్పుడు చోటాలతో మాట్లాడిపిద్దాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.